శ్రీమాన్ శివతః గోత్రభోస్య గోత్రభవాయः శివగోత్రభోస్య యజమాననామేస్య గోపిచంద్రనామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సర్వరంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు దొంతుల రామచంద్ర గారి నెలమాసిక సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు దొంతుల గోపిచంద్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినటంలో కోరుకుంటూ, కీర్తిశేషులు రామచంద్ర గారి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చ కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.